Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది మహబూబ్ నగర్ జిల్లా, తెలంగాణ స్టేట్, Devarakadra eddula santha. ఫ్రెండ్స్, ఈ మార్కెట్ ప్రతి బుధవారం జరుగుతుంది. Early morning five thirty six to afternoon twelve twelve thirty వరకు అయితే మార్కెట్ జరుగుతుంది. ఇది హైదరాబాద్ టు రాయచూర్ హైవేపై మున్సిపాలిటీ, దేవరకద్ర మున్సిపాలిటీ పక్కలో జరుగుతుంది ఫ్రెండ్స్ ఈ మార్కెట్ అయితే. ఈ వీడియో చూసే ముందు అయితే కొత్త వాళ్ళు చూస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తాయి. సో ఫ్రెండ్స్, ధరలు అయితే చూద్దాం మార్కెట్లో మొత్తం మీద. మంచి భారీ సైజు ఎద్దులు అయితే ఉన్నాయి, చూద్దాం. అడిగే రైతు మరి వ్యాపారస్తులు లాక్కున్నాడు. రెండు జతలు నీవేనా? ఎంత ఈ జత ఇప్పుడు? ఒకటి ముప్పై, లక్ష ముప్పై. అడుగుతుండ్రు ఎవరన్నా? అవి ఒకటి యాభై. ఏ ఊరు నీది? మక్తల్. మక్తల్ నుంచి వచ్చిండు. లక్ష యాభై అట, లక్ష ముప్పై అంట. నెంబర్ గిట్ల ఏమన్నా తెలుసా నీకు? Phone number? వాళ్ళు వేరేటోళ్ళు తిన్నికే పోయినరట. ఈయనకైతే నెంబర్ అటువంటివి ఏం తెలియదు, పట్టుకో అంటే పట్టుకున్నాడట. మళ్ళీ సైజ్ అయితే భారీగా ఉన్నది. ఏమన్నా రేటు ఇవి నీవి? ఒకటి ఇరవై అడుగుతుండ్రు ఎవరన్నా? ఎంత అడుగుతుండ్రు?
లక్ష ఆరు అట్లా
లక్ష ఆరు. నువ్వు ఇచ్చే రేటు?
పదిహేను అయితే ఇస్తాను. పదిహేను
ఒకటి పదహైదు అయితే ఇస్తావు. మన ఊరేది?
మొత్తం.
మక్తల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? చెన్నై. బాగోతాయా పని ఇట్లా? నెంబర్ చెప్పు చెన్నై. Nine seven zero four one five zero four one four. Sale కాబట్టి ఈ మక్తల్ చెన్నైని కాంటాక్ట్ చేయండి. ఎద్దులు అయితే జర మీడియం సైజు ఉన్నాయని బాగుంది.
ఎట్లుంది మార్కెట్? చల్లగా ఉందా? ఎన్ని జతలు తెచ్చినావు నువ్వు? రెండో ఇవే. ఎన్ని పళ్ళు వేసిట ఇవి?
నాలుగు నాలుగు వందలు.
నాలుగు నాలుగు పళ్ళు. ఎంత ఉంటుంది రేటు ఇప్పుడు మళ్ళా?
తొంభై ఆరు కడిగిరు, తొంభై ఆరు అయితే ఇస్తాను.
ఎనభై ఆరు వేలు అడిగిపోతే తొంభై ఆరుకి ఇస్తాను ఫైనల్గా. ఏ ఊరు మనది?
మా కొత్తపల్లి.
కొత్తపల్లి, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు కాదు.
కాజప్ప. పోతా పని బాగా?
పని గ్యారంటీ.
నెంబర్ చెప్పు సార్ నీది.
నెంబర్ తెలియదు సార్ నాకు.
నెంబర్ తెలియదట, ఇలా కొడుకులు ఉంటారు కానీ ఇలా లేరు పక్కల మన.
యాభై చెప్పేసి
ఎన్ని వంట ఉన్నా పెద్ద మనిషి?
నాలుగు నాలుగు వందలు అవుతుంది.
బాగున్నా బాగున్నావా అంటే గుర్తుపట్టినా?
బాగున్నా, గుర్తుపట్టినా.
మరేం వచ్చినావు? నెంబర్ చెప్పాను నీది. Nine three eight one double two seven one double zero. అవసరం అయితే ఈ వ్యాపారం చేస్తారు వీళ్ళు, సేల్ కాకపోతే మాట్లాడుకున్నారు. అడుగుతున్నాడు పెద్ద మనిషి.
ఎందుకంటే మినువులు వేస్తున్నా, అచ్చులు అచ్చులు కొట్టాలి.
ఏంటి వేస్తున్నావు?
మినువులు డెబ్బై ఎకరాలు, డెబ్బై ఎకరాలు మినువులు, ముప్పై ఎకరాలు తరి నాటు.
మినుములు వేస్తున్నావా? ఏ ఊరు ఉండగా నీది? డెబ్బై ఎకరాలు. ఏ ఊరు ఉండగా నీది? పాన్గాల మండల, పెద్దమందడి మండలం.
ఏ పెద్దమందాడి మండలి,
ఏ ఊరు నీది? ఏ ఊరు అది?
Wanaparthy district, B J P district president
పెద్ద మనిషి ఏ ఊరు?
పెద్ద మందడే, బీజేపీ డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ వనపర్తి మైనార్టీ బాబన్న.
పెద్దమందడి మండల కేంద్రమా? వనపర్తి. ఏం పేరు నీ పేరు? బాబన్న.
పదిహేను వేలు అయిపోక మొత్తం.
ఎవరు ఎద్దులు ఇవి? ఏ ఊరు మనది? మాదాన్పల్లి మండల్. గడ నిలాడు గడ్డ గడ నిలాడుతావా? ఏ ఏది మండలం? ఏది? మక్తల్ మండల్. ఎంత రేటు ఇప్పుడు వీటి? లక్ష ఇరవై వేలు. ఎవరైనా అడిగిపోతుండ్రా మళ్ళా? లక్ష పది కాడికి అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత మళ్ళా? ఒకటి పదహైదు అయితే ఇస్తావు. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? రైతు పేరు అయితే ఆంజనేయులట. పని అయితే గ్యారంటీ అట. చూద్దాం బ్యాక్ సైడ్ చూద్దాం దీన్ని. నెంబర్ చెప్పు.
మరి చెప్పనీకి రాదు, కొట్టుకుని
Nine six four zero
Three two nine six nine one.
three two nine six nine one. పని బాగోతా?
బాగుతుంది గ్యారంటీ.
వ్యాపారమా రైతా?
అయితే
రైతే. సేల్ కాకుండా ఈయన రైట్ అంట, ఫోన్ చేసి మాట్లాడుకోమన్నా.
నీవేనా? ఎంత ఉన్నాయి రేటు ఇప్పుడు అవి? ఒకటి నలభై అడిగిపోతుండ్రు. ఎవరైనా వచ్చి ఒకటి ఇరవై ఐదు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు మళ్ళా ఒకటి ముప్పై అయితే ఇస్తావు. ఊరేది? జక్లేర్,
చెక్లేరు చెక్లేరు
సామాన్పల్లి, మక్తల్ మండల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు? లక్ష్మణ్. బాగోతాయా పని?
పనికే వాడి ఉదయం దాన్ని లక్కలు ధర ఎక్కువైందని ఈ దినంలో రేట్ ఎక్కువవుతుంది.
ధర ఎక్కువైనా
ఈ దినం రేపు మంచిది.
తంతదా? నెంబర్ చెప్పు ఒకసారి. తొమ్మిది తొమ్మిది నాలుగు ఎనిమిది ఎనిమిది నాలుగు నాలుగు రెండు తొమ్మిది ఒకటి. సేల్ కాకుంటే ఈయనను కాంటాక్ట్ చేసి మనం లక్ష ముప్పై అయితే సాట పెద్ద మనిషి లక్ష ఐదు వేలు అడుగుతుండ్రు.
ఇవి నావి
ఒకటి పట్టుకొచ్చినా
రెండు అమ్ముతుంది.
మళ్ళీ ఇది ఒకటి ఉందా? యా ఊరు నీది?
విద్యారు
బిజ్వారం మండల్ ఉట్కూరా.
అవుట్ వెంకటరెడ్డి
ఏం పేరు నీ పేరు? వెంకటరెడ్డి. రైతా వ్యాపారం?
వ్యాపారి.
వ్యాపారం చేస్తావు. దిగినా వ్యాపారంలోకి బాగుందే?
ఓ చిన్న పనులు చేస్తున్నాం.
చిన్న పని దందా ఎట్లుంది మళ్ళా?
ఏముండదు ఇప్పుడు, ఏం పెద్ద లాభాలు లేవు.
ఏమైనా వస్తుందా లాభం? లాభాలు లేవా? వచ్చినప్పుడు వస్తాయా, పోయినప్పుడు పోతాయి.
వచ్చినప్పుడు పోతాం.
మరి ఎంత దీనికి?
ఇక ముప్పై ఎనిమిది వేలు చెప్పింది.
ముప్పై ఎనిమిది వేలు. ఏ పక్క పోతుంది పని ఇట్లా?
ఓలపల
ఓల్పల్లి సైడ్ పోతుంది. ఏ ఊరు? బిజ్వార్ అంటే. నెంబర్ చెప్పు మళ్ళా.
nine eight four eight seven zero seven six four five
Nine eight four eight seven zero seven six four five. Sale కాకుంటే ఏం పేరు? వెంకటరెడ్డి.
Venkatareddy.
వెంకటరెడ్డిని కాంటాక్ట్ చేయండి. అవి ఆయనవా? నీవెంత అబ్బా ఇవి?
కురుమప కురుమప ఇట్లా మొఖం చూడు.
ఎనభై ఐదు చెప్పినాను.
ఎనభై ఐదు. నీదే ఊరు?
బిజ్వారు
నీది బిజ్వారే. ఏం ఎద్దులు అంటారు వీటిని?
ఊరగడ్డి
ఊరగంటి ఎద్దులు. అడిగిపోతుండ్రు ఎవరైనా వచ్చి?
అడుగుతున్నారు, డెబ్బై రెండు వేలు అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు?
డెబ్బై రెండు వేలు అడుగుతుండ్రు.
డెబ్బై రెండు వేల కాడికి అడిగిపోయి. నువ్వెంత ఇద్దాం అనుకుంటే మళ్ళా?
రెండు దాకా ఎనభై వేలు అయితే ఇస్తామని
రెండు దక్క ఎనభై అంటే డెబ్బై ఎనిమిది అయితే ఇస్తావు. నీ కడలు వేసినా ఎంత? ఇంకా వేస్తా సాధారణ లేవా?
వేసినాయి.
ఏం పేరు నీ పేరు?
నా పేరు Kurmaiah.
కుర్మాయన్ అంట. నెంబర్ చెప్పు సార్ మళ్ళీ నీది కూడా.
Nine zero one zero
Nine zero one zero చెప్పు.
చెప్పేదా nine zero one zero seven
కన్ఫ్యూజ్గా.
seven five two six nine three.
Seven five two six nine three. ఆ జత కూడా నీదేనా? ఇది ఒక జతనే తెచ్చినావు. నీది వ్యాపారమా?
లే లే రైతులు రైతులు.
రైతా నీవు? ఈయన రైత అంట. సేల్ కాకుండా ఈయన ఈ కుర్మాయని కాంటాక్ట్ చేయండి మళ్ళీ. బిజ్వార్, ఉట్కూరు, నారాయణపేట జిల్లా. Back side నీవేనా ఇవి? ఎక్కడ నీ కొడుకు ఎక్కడ?
ఇంటికాడ వచ్చినాడు, చిన్న పెద్దోడు వచ్చిండు.
పెద్దోడు వచ్చిండు, చిన్నోడు వచ్చినాడా? ఇక్కడ మళ్ళీ ఎట్లున్నాయి రేటు ఇవి?
ఒకటి పది ఉన్నాయి.
ఒకటి పది. మళ్ళీ అడిగిపోయారు ఎవరైనా వచ్చి?
అడిగితే తక్కువ అడిగింది, లక్షకు అడిగిండు, లక్షకు అడిగిండు.
తక్కువ అంటే ఎంత అడిగిరే? లక్ష అడిగినరు. నువ్వెంత ఇస్తావు మళ్ళా?
ఇంకా మా మీరు పదో ఐదో చెప్పిన
ఐదు వస్తే ఇస్తావా? లక్ష ఐదు.
లక్షకు అడిగిండు.
లక్ష ఐదు వస్తే ఇస్తావు. పోతాయా పని ఇట్లా బాగా భద్రంగా? పని బాగోదా?
అది మా మేక మంచిగా పోతావయ్యా.
ఎవరు నీది?
చిత్తనూరు
చిత్తనూరు, మరికల్, నారాయణపేట జిల్లా. ఏం పేరు?
ఉన్నాయా?
చెన్నై. నీ మనవడు లేడా?
ఉన్నాడు.
నెంబర్ ఇట్లా తెలియదా నీకు? ఎట్లా ఎంత రేటు? ఒకటి అరవై. ఏ ఊరు మనది? గోపులాపూర్ మండల్, మక్తల్ మండల్, గోపులాపూర్, నారాయణపేట జిల్లా. అడుగుతుండ్రు ఎవరైనా? ఎంత అడుగుతుండ్రు? ఎంత అడుగుతుండ్రు?
ఒకటి ముప్పై రెండు అడుగుతారు.
ఒకటి ముప్పై రెండు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు మళ్ళా
నలభై ఐదు వస్తుంది.
ఒకటి నలభై ఐదు వస్తే ఇడుస్తావు. ఏం పేరు నీ పేరు?
చంద్రశేఖర్.
చంద్రశేఖర్. బాగోదా పని ఇట్లా?
చంద్రశేఖర్ గౌడ్ అంట.
గౌడా.
గౌడ్ లేదు కానీ చంద్రశేఖర్.
నెంబర్ చెప్పు ఒకసారి.
Seven six seven two zero
Seven six seven two zero seven five two one eight. Sale కాకుంటే ఈ చంద్రశేఖర్ని అయితే కాంటాక్ట్ చేయండి. పని అయితే బాగోతాయి.
ఊరు పేరు చెప్తే
ఊరు పేరు చెప్పినట్లేదు ఇక. యా ఊరు?
చిన్న గోపులు.
చిన్న గోపులాపూర్, మక్తల్ మండల్.
వినవాడలేదు దానికి అట్లా.
యా ఊరు ఇవి? ఎలిగాండ్ల నుంచి వచ్చినావు. ఎంత రేటు ఎద్దులకు ఇవి?
తొంభై ఐదు.
తొంభై ఐదు వేలు. ఏం పేరు?
అవి పోయినా పోయినా ఇంకేం చేస్తా?
పోయినా అంటే ఎంత పోయినాయి?
ఎనభై మూడు
మళ్ళీ గట్ల చెప్తే అయిపోయా కదా. ఏ ఫస్టే చెప్తే అయిపోయా. తొంభై ఐదు వేలు అటు
రేటు అంటే ఒక చెప్దాం అనుకుంటే కానీ పోయిన మళ్ళీ ఏం చెప్తాం మనం.
పోయినాయి కూడా దాన్నే ఉంది. ఎనభై మూడుకు పోయినాయి. పోయినాయని కూడా అర్థమవుతుంది కదా, ఎనభై మూడు వేలు అని అట్లా. ఏ ఊరు ఉన్నది ఇది? ఎలిగాండ్లనా? ఎయిటీ త్రీ థౌజండ్కి అయితే అమ్ముకున్నాడు. నమస్తే నమస్తే.
ఎన్ని వాళ్ళ కూడా ఇది? ఆరు వాళ్ళ, రెండు పళ్ళ కూడా. ఎంత చెప్తావు రేటు?
పోతురా
అరవై రెండు అడుగుతుండ్రా మళ్ళీ ఎవరన్నా?
ఇక్కడ నేను. హలో, నీవు వస్తావా ఇక్కడ దారి కాడికి వస్తారా?
నలభై ఎనిమిది యాభై కాడికి అడిగిపోతుండ్రు. నువ్వెంత ఇద్దాం అనుకుంటున్నావు? యాభై రెండు యాభై ఐదు అయితే ఇస్తావు.
దారి ఉండరు మీరు.
ఏ ఊరు? రాజోలి, కౌకుంట్ల మండల్, మహబూబ్నగర్ జిల్లా.
రా దారి కాడికి కొంచెం పోతే.
ఏం పేరు? ఏం పేరు? ఏం పేరు నీ పేరు? కాంతన్న. నెంబర్ ఉందేమో లేవన్నా? యాపక్క కొట్టినావు దీని గడెం? దాపాల సైడ్ గడెం కొట్టినావు. నెంబర్ తెలియదా? నెంబర్ తెలియదా? నెంబర్ అయితే తెలియదట.
తెలియదు తెలియదు. ఏం చేయలే, ఏం లేదు.
Double nine four eight seven zero one eight.
Four eight seven zero one eight eight one seven one
First నుంచి చెప్పు.
double nine four eight seven zero eight one seven one.
Double nine four eight seven zero eight one seven one. కావాలనుకుంటే ఈ కాంతాన్ని నన్ను కాంటాక్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యం చేసే ఎద్దుల రేట్లు ఇట్లున్నాయి. మరి ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్టుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.